హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ అన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ అండి. దాంట్లో కూడా పర్టికులర్గా స్పెషల్గా ఒక కలర్ మాత్రమే నేను తెప్పించాను. మీకు ఇవి చూసినట్టుగానే అనిపిస్తాయి, కానీ క్లాత్ వేరే ఉంటుంది. ఇదే టైప్లో మీరు చూసింది ఇంతకుముందు మదురై సిల్క్ అని చెప్పేసి orange and red colour combination sari చూసారు. సేమ్ అదే టైప్ ఆఫ్ ప్యాటర్న్లో ఇప్పుడు మనకుంది మష్రూమ్ సిల్క్ శారీ అన్నమాట. చాలా కలర్ఫుల్గా క్లాసీగా ఉంటుంది. క్వాంటిటీ ఎంత వచ్చాయో కూడా నేను చూపిస్తానండి. ఫస్ట్ మీకు క్వాంటిటీ చూపించేస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, కింద వరకు బ్యాక్ సైడ్ కింద వరకు ఉంది, ఆ తర్వాత ఇక్కడ కూడా ఉంది, తర్వాత ఇటు సైడ్ కూడా కనిపిస్తుంది చూడండి. చాలా మంచిగా వచ్చాయి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం కేక ఉంటుందన్నమాట. డౌట్ లేకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మామూలుగా ఇవి బయట వచ్చేసరికి మీకు 899 rupees plus shipping or free shipping అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర ఇవి 775 రూపీస్కే అండి. మష్రూమ్ సిల్క్లో రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. వాటి ప్రకారం చూస్తే మీకు 600లో 700లో కూడా దొరుకుతూ ఉంటాయి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. కట్టుకునే విధంగా కట్టుకుంటే కనుక ఇది మీకు ఒక 1500 రూపాయల చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ లుక్ అయితే వస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఏ చీర కావాలో ఆ చీర ఒక స్నాప్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఒక్క నెంబర్కే పంపండి, 2 2 నెంబర్స్కి పంపొద్దు, ఒక్క నెంబర్కే పంపండి. పంపి ఈ చీర ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మీ సైడ్ నుంచి క్లారిటీ ఇస్తేనే అక్కడ శారీ ఉంటే కన్ఫర్మ్ చేస్తారు. మీరు అలా కాకుండా ఫోటో పెట్టి వదిలేస్తారు, ఉంది అని మా వాళ్ళు చెప్తారు ఉంటే, ఆ తర్వాత వేరే మెసేజెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరైనా పే చేస్తే ఆ చీర అమ్మేస్తారు. మీకు ఉంది అని చెప్పారు కదా అని మీకోసం పక్కన పెట్టరు. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు జస్ట్ ఎంక్వైరీ కోసం, అందుకోసమని. మీరు పే చేస్తామని చెప్పారనుకోండి, ఉంటే ఉంచేస్తారు పక్కకి. 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ చీర మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం మళ్ళీ వేరే వాళ్ళకి. ఓకే, ఫస్ట్ ఈ సారీ చూడండి, మొత్తం లైన్స్ వచ్చాయి, కనకాంబరం కలర్ మీద జరీ లైన్స్. ఇది నేను మీకు దగ్గరగా కూడా క్లాత్ కూడా క్లియర్గా చూపిస్తా. వన్ సైడ్ వచ్చేసరికి చిన్న బోర్డర్, ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న బోర్డర్, పింక్ కలర్ మీద వీవింగ్ బోర్డర్. తర్వాత అంతా కూడా మీకు శారీలో మొత్తం గోల్డ్ జరీ లైన్సే వచ్చాయి. రెండోది ఇలా బిగ్ బోర్డర్, కట్టుకుంటే మాత్రం కేక ఉంటుంది సిస్టర్, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, స్టెప్స్ పెట్టి కట్టుకుంటే ఇంకా చాలా మంచిగా చాలా నిండుగా కనిపిస్తుంది. ప్యాకింగ్స్ అయితే లేట్గానే మేము కొరియర్ చేస్తున్నాం, ఎందుకంటే ఇంకా 500 చీరల పైన మేము ప్యాక్ చేయాల్సింది ఉంది. ఎంత హడావిడిగా ఎంత ఫాస్ట్గా చేసినా అవి తరగట్లేదు. మళ్ళీ కొత్త స్టాక్ కొత్త ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి కదా, సో తరగట్లేదు. లేట్ అయితే ఖచ్చితంగా అవుతుంది. మన దగ్గర ఈ ఆర్డర్స్ ప్రకారం లేట్ ఉంటే పోస్టల్ వాళ్ళకి కానీ డిటీడీసీ వాళ్ళకి కానీ కొరియర్స్ ఎక్కువైపోయి వాళ్ళు వాళ్ళ ఏరియాకి వచ్చినా కూడా వాళ్ళు డిస్పాచ్ చేయట్లేదు, ఇంకా ఒక 2 రోజులు ఎక్స్ట్రా టైం తీసుకుంటున్నారు. మేము 5 వర్కింగ్ డేస్లో పంపించేస్తామని చెప్తున్నాం కదా. ఈ మంత్ అందరికీ ఇలాగే ఉందండి, అందరికీ ఇలాంటి కంప్లైంట్సే ఉన్నాయి, ఓపెన్గా చెప్తున్నా. పోస్టల్ అయితే ఇంకా ఘోరంగా ఉంది.
2-2 పార్సిల్సే తీసుకుంటారంట. మనకి రోజుకి వచ్చేసరికి 20-30 వస్తున్నాయి. 2-2 పార్సిల్ చొప్పున ఎన్ని చోట్ల తిరగాలి? సో మేము అది స్టాప్ చేసి పెట్టేస్తున్నాం. నిదానంగా మాకు ఎప్పుడైతే అవైలబిలిటీ ఉంటుందో అప్పుడు పంపిస్తున్నాం. కాబట్టి పోస్టల్ వాళ్ళు కొంచెం ఓపిక పట్టుకోవాలి. పళ్ళు కరెక్ట్గా చూపించమా. ఇది పళ్ళు, కలంకారీ ప్రింట్తో పింక్ కలర్ మీద చక్కగా పళ్ళు అయితే ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ టోటల్ కాంట్రాస్ట్ లుక్, చాలా అందంగా ఉంది శారీ కలర్ కాంబినేషన్. పర్టికులర్గా కలర్ నచ్చి తెప్పించానండి, సింగిల్ కలర్ కాంబినేషన్. సిస్టర్స్, నేను మెల్లో వేసుకునేది చూశారు కదా, నిండుగా ఉంది కదా, ఇయర్ రింగ్స్తో సహా అన్నమాట. చాలా నిండుగా ఉంది. సింపుల్గా ఇలా ఒకటి వేసుకున్నా బాగుంటుంది, తాలిబొట్టు గొలుసుతో వేసుకున్నా కానీ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు నేను దీనికి సంబంధించి ఒకటి చూపిస్తాను. ఇది ఇంకొక పీస్. ఇది మన కెమెరాలో అంత క్లారిటీ ఉంటుందో లేదో నాకు తెలీదు. దీనికి సంబంధించినటువంటి ఫోటో మేము మా స్టేటస్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో పెట్టేస్తాం. దాంట్లో మీరు జూమ్ చేసి డిజైన్ నచ్చిందో లేదో చూసుకుని తీసుకోండి. నాకు ఆల్మోస్ట్ నేను చూపించే జ్యువెలరీ అంతా కూడా నాకు బాగా నచ్చి సింపుల్గా ఇలా వేసుకున్నా కూడా నిండుగా ఉంటుంది అని అనిపిస్తేనే తీసుకొని వస్తాను. అలాగే రీజనబుల్ ఉండాలి ఫస్ట్ మనం వేసుకునేది. నేను నా ఓన్కి ఎలా తీసుకునేటప్పుడు ఎలా ఆలోచించి తీసుకుంటానో అలాగే జ్యువెలరీ తీసుకొని వస్తాను అనమాట. కోడ్ నెంబర్ 9, 660 రూపీస్. 660 రూపాయలకి మనకి ఈ జ్యువెలరీ అయితే అవైలబుల్ ఉంది. చూడండి, నేను వేసుకునింది విత్ ఇయర్ రింగ్స్తో సహా ఉంది. నేను వేసుకునింది ఇది ఒకటే. స్నాప్ పంపిస్తాం. అలాగే మీరు మా వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయితే ఈవినింగ్ టైంలో జార్జెట్ మెటీరియల్ పెడుతున్నాం సిస్టర్. అసలు మార్నింగ్ మనం మెయిన్ వీడియో పెట్టే వరకు కూడా సారీస్ ఉండట్లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే జార్జెట్స్లో మంచి కలర్ఫుల్ సారీస్ అన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఏం చేయాలి అంటే మీ వాట్సాప్ నంబర్ నుంచి మా నెంబర్కి వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయండి అని మెసేజ్ పెట్టండి. మా వాళ్ళు ఫటాఫట్ యాడ్ చేసేస్తారు. నెక్స్ట్ డే నుంచి మీకు చక్కగా మా నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు శారీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మంచిగా. అంటే మెయిన్ వీడియో పెట్టే లోపే మేము ఇక్కడ పెట్టేస్తున్నాం కాబట్టి. జ్యువెలరీ కూడా చాలా బాగుంది. Love you all, thank you.